ప్రైజ్ లాడండి అందరికీ నా యొక్క నిండు హృదయ వందన మరణాతలండి. అయితే మనము నిన్నటి భాగంలో ఆదికాండము 3 అధ్యాయాల వరకు విన్నాము కదా. ఈ రోజును 4వ అధ్యాయం నుంచి కొన్ని అధ్యాయాల వరకు విందాము. అయితే ఈ 4వ అధ్యాయంలో ఏంటంటే ఆదాము అవ్వగారు కూడినప్పుడు ఆమె గర్భవతి అయింది. అప్పుడు గర్భవతి అయినప్పుడు వారికి కయీను గారు, హేబెలు గారు అనేటటువంటి ఇద్దరు కుమారులు పుడతారండి. వాళ్ళు పుట్టిన తర్వాత వాళ్ళిద్దరూ, కయీను గారేమో భూమిని సేద్యపరిచేవాడు, హేబెలు గారేమో గొర్రెల కాపరన్నమాట. అయితే ఇద్దరు దేవునికి అర్పణ తేగా కయీను అర్పణనేమో దేవుడు లక్ష్య పెట్టలేదు. అందుకని కయీను గారు హేబెలు మీద కోపము పెంచుకొని హేబెలు గారిని చంపివేస్తారండి. కయీను అయినటువంటి అన్నగారు తమ్ముడిని చంపేసేస్తారు. అప్పుడు హేబెలు రక్తము నేలలో నుండి ఆయనకు మొరపెట్టిద్ది. హేబెలు గారి రక్తము దేవునికి చనిపోయిన తర్వాత కూడా నేల నుంచి ఏ విధంగా మొరపెట్టిందో చూశారండి. ఆ మొర దేవుడు ఆలకించాడండి. అలాగే మనము కూడా ఏ స్థితిలో ఉండినను దేవునికి మొరపెడితే మన ప్రార్థన కూడా దేవుడు ఆలకించి జవాబు దయచేయగలిగినటువంటి దేవుడు అనమాట. కాబట్టి హేబెలు బలి అర్పణ దేవుడు అంగీకరించారు. కయీను గారి అర్పణ అంగీకరించలేదు. కాబట్టి కయీను గారి కోపంతో హేబెలు అయినటువంటి తన తమ్ముడిని చంపివేసినట్లు మనము తెలుసుకున్నాము. అయితే ఈ కయీను ఇలా చంపటం వలన ఆయన ఏమయ్యారు? శపింపబడిన వాడైపోయాడు. ఎందుకంటే నువ్వు ఏమని శపించారంటే, నేల సారం, నేల అనేదంటే సారం ఇవ్వదు కాబట్టి నీవు సేద్యపరిచినా కానీ దేశదిమ్మరమైపోతావని కయీను గారిని శపించారనమాట. అయితే ఈ శపించినటువంటి కయీను గారిని కూడా ఎవరైనా చంపితేనంట వారికి ప్రతిదండనంట 7 అంతలు కలిగిద్దంట అని యెహోవా దేవుడే స్వయంగా చెప్పినట్లు మనము బైబిల్ గ్రంథంలో చూసుకోవచ్చు అనమాట. అప్పుడు ఇక కయీను గారు అక్కడి నుండి వెళ్ళిపోయి ఏదెనుకు తూర్పు దిక్కున ఉన్నటువంటి నోదు దేశంలో కాపురం ఉండటానికి ప్రవేశించారనమాట. అప్పుడు కయీను గారు తన భార్యను కూడినప్పుడు హానోకు గారు పుట్టి ఉన్నారు. హానోకు గారేమో ఈరాదును కన్నారు. ఈరాదు గారేమో మహూయేలును కన్నారు. మహూయేలు గారేమో మతుషాయేలును కన్నారు. మతుషాయేలు గారేమో లెమెకును కన్నారనమాట. ఈ లెమెకు అనే ఆయనకేమో ఇద్దరు భార్యలు ఉన్నారండి. ఇద్దరు భార్యలుంటే వారిలో ఒకరేమో ఆదా, రెండో ఆమె పేరేమో సిల్లా అనమాట. అయితే ఈ ఆదా అనే ఆమెకేమో ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు మగపిల్లలు. సిల్లా అనే ఆమెకేమో ఒక అమ్మాయి ఒక అబ్బాయి అనమాట. కాబట్టి ఈ ఆదా ఫస్ట్ భార్య అయినటువంటి ఆదా గారి పిల్లలేమో యాబాలు, యూబాలు అనమాట. యాబాలు ఏమో పశువులు గలవాడు, అంటే ఆ పశువుల సంతతికే మూల పురుషుడు అనమాట యాబాలు అనేటటువంటి పెద్ద కుమారుడు. రెండవ కుమారుడేమో యూబాలు. ఈ యూబాలు అనే ఆయనేమో సితారాను వాడుక చేయవారికంట మూల పురుషుడంట అని బైబిల్ గ్రంథంలోనే ఉందండి. అలాగే రెండో భార్య అయినటువంటి సిల్లా అనే ఆమెకేమో అమ్మాయి అబ్బాయి అనుకున్నాం కదా. ఆ అమ్మాయి అనే తుబల్కా అనేటటువంటి అబ్బాయికి ఏమంట పదును గల రాగి పనిముట్లు చేయువాడంటండి. తన సహోదరైనటువంటి నయమ సిల్లా అనే ఆమెకి ఇద్దరు పిల్లలు అన్నాం కదా. తుబల్కా అనేటటువంటి మగ ఆయనకి, మగ పిల్లవాడికి తన సహోదరైనటువంటి నయమ అని ఇద్దరు పిల్లలు అన్నమాట. అయితే ఈ లెమెకు తన భార్యలతో అంటారనమాట, ఓ ఆదా, ఓ సిల్లా, నా మాట వినండి, నేను గాయపరిచి ఒక మనిషిని చంపేశాను, ఆయన్ని కొట్టినందుకు ఆ పరుచువాడు చనిపోయాడు, కాబట్టి కయ్యూనికేమో ఏడంతలు ప్రతిదండన వస్తే నాకేమో 77 అంతలు వచ్చిద్ది అని చెప్పారనమాట తన భార్యలతో. ఎవరు? లెమెకు గారు అనమాట. లెమెకు గారు ఇలా భార్యలతో చెప్పినప్పుడు ఆయన కూడా శాపానికి గురైనట్లు మనము చూడొచ్చు అనమాట. ఎందుకు? ఒక వ్యక్తిని చంపినందుకు. అలాగే అందుకని ఇప్పుడు ఆదాము హవ్వ గారి నుంచి వచ్చిన వారు వీరందరూ విన్నాము కదా. ఆదాము హవ్వ గారిలో వారి కుమారుడైనటువంటి హేబేలు గారు చనిపోయారు కదా. హేబేలు గారు చనిపోయిన తర్వాత వారికి మరలా కూడినప్పుడు షేతు అనేటటువంటి కుమారుడు పుడతాడనమాట. ఈ షేతు అనేవారు పుట్టినప్పుడు ఆదాము హవ్వ గారు ఏమంటారంటే, హేబేలుకు బదులు నాకు ఈ బిడ్డనిచ్చారని చెప్పి నేను ఆయనకి షేతు అని పేరు పెడతానని చెప్పి షేతు అని పేరు పెట్టినట్లు మనము చూడవచ్చు. అలాగే ఈ షేతు గారికి ఎవరు పుట్టారంటే ఎనోషను కుమారుడు పుట్టారనమాట. అప్పుడండి యెహోవా నామమున ప్రార్థన చేయుట అనేది ప్రారంభమైంది. చూసారా, అప్పటి వరకు యెహోవా దేవుడు మాట్లాడుతూనే ఉన్నారు. అప్పుడు ప్రార్థించటం అనేది జరిగిందనమాట. ఎప్పుడు? షేతు గారు కుమారుడైనటువంటి ఎనోషను కుమారుడు పుట్టినప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయటం అనేది జరిగిందనమాట. ఇప్పటి వరకు మనం విన్నది ఏంటంటే, ఆదాము హవ్వ గారికి ఏమో ఫస్ట్ ఇద్దరు కుమారులు పుడితే వారిలో కయీను హేబేలు గారు అయితే హేబేలు గారిని చంపటం వలన కయీను గారికి శపించబడిన వాడై ఏడంతలు ప్రతిదండన ఆయన మీదకి వచ్చినట్లు దేశదిమ్మరైపోయినట్లు మనము చూచి ఉన్నాము.
ఈ హేబేలు చనిపోయినందువలన ప్రభు యెహోవా దేవుడు నాకు మరలా ఇంకొక బిడ్డనిచ్చారని ఆదాము హవ్వ గారు సంతోషపడి షేతు అనేటటువంటి పేరు పెట్టినట్లు మనము విని ఉన్నాము. కాబట్టి ఈ షేతు అనే ఆయనకి ఎనోష్ అనే పేరు కుమారుడు పుట్టినప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయటం అనేది ప్రారంభమైనది అని మనము చూసుకున్నట్లు చూసుకోవచ్చు అనమాట. అయితే ఈ హానోకు గారి కుమారుడు ఉన్నారు కదండి, మెతూషెల గారు, ఆయన 969 సంవత్సరములు బ్రతికి ఉన్నారండి. అది ముందు ముందు అధ్యాయంలో మనము తెలుసుకుందాము. అందరికంటే ఎక్కువ సంవత్సరములు బ్రతికినటువంటి వ్యక్తి ఈ మెతూషెల అన్నమాట. అది ముందు అధ్యాయంలో నేర్చుకుందాము. ఈ 4వ అధ్యాయంలో వివరణ అదండి. తర్వాత 5వ అధ్యాయంలో మనము చూస్తే గనక ఆదామును సృజించినప్పుడు దేవుని పోలికగా చేసినట్లు మనము చూసి ఉన్నాము. అలాగే మగవానిగాను ఆడవానిగాను సృజించి వారిని సృజించిన దినమున వారిని ఆశీర్వదించి వారికి ఏమని పేర్లు పెట్టారు? నరులు అని పేరు పెట్టినట్టు మనము చూచి ఉన్నామండి. అందుకని ఆదాము గారు ఎప్పుడండి 130 సంవత్సరములు బ్రతికారండి. అప్పుడు షేతు అని పేరు పెట్టారనమాట. షేతు గారు పుట్టినప్పుడే ఆదాము గారికి 130 సంవత్సరములు. అలా షేతు గారిని కనిన తరువాత 800 సంవత్సరములు బ్రతికి ఉన్నారు. 800 సంవత్సరములు బ్రతికిన తర్వాత మొత్తం ఎన్ని సంవత్సరములు అంటే ఆదాము గారు బ్రతికిన సంవత్సరములు 930 సంవత్సరములు బ్రతికి ఉన్నారండి. ఆ తరువాత ఆదాము గారు చనిపోయినారన్నమాట. ఇప్పుడు తర్వాత ఆదాము గారి నుంచి షేతు అనేటటువంటి కుమారుడు పుట్టి ఉన్నారు కదా. షేతు గారు వచ్చేసి ఎనోషు అనేటటువంటి తన కుమారుని కలిగినప్పుడు 105 సంవత్సరములండి. తన కుమారుడు పుట్టిన తరువాత 807 సంవత్సరములు బ్రతికి ఉన్నట్లు మనము బైబిల్ గ్రంథంలో నేర్చుకోవచ్చు. అలాగే షేతు గారు మొత్తం ఎన్ని సంవత్సరములు బ్రతికారంటే 912 సంవత్సరములు బ్రతికారండి. ఆదాము గారేమో 930 సంవత్సరములు అయితే షేతు గారేమో 912 సంవత్సరములు బ్రతికి ఉన్నారు. తరువాత చనిపోయినారనమాట. ఈ షేతు వర్ల గారికి ఎనోష్ అనే కుమారుడు పుట్టి ఉన్నారు కదా. ఎనోష్ అనే కుమారుడు గారు కెయినా అను అటువంటి కుమారుడిని కన్నప్పుడు 90 సంవత్సరములకు కెయినాను అనేటటువంటి కుమారుడు కలిగి ఉన్నారు. అలా కలిగిన తర్వాత 815 సంవత్సరములు బ్రతికారంటండి ఎనోష్ అనేటటువంటి వ్యక్తి గారు. అయితే మొత్తము 905 సంవత్సరములు బ్రతికి ఉన్నారు. చూసారా, ముందు తర్వాత తర్వాత తగ్గిపోతూ వస్తూ ఉన్నాయి సంవత్సరములు. అలాగే ఎనోష్ అనేటటువంటి వ్యక్తి కెయినాను అనేటటువంటి వ్యక్తిని కన్నారు కదా. కెయినాను అనేటటువంటి వ్యక్తిని కన్న ఆయనేమో మహలేల్ అనేటటువంటి వ్యక్తిని కన్నారంటండి.
మహలేలును కన్నప్పుడు కెయినాను గారి యొక్క వయసు 70 సంవత్సరములు అంటండి. మహలేలు అనేటటువంటి వ్యక్తిని కన్నా తర్వాత 840 సంవత్సరములు బ్రతికారంటండి. మొత్తము 910 సంవత్సరములు బ్రతికారంట కెయినాను అనేటటువంటి వ్యక్తి. కెయినాను మహలేలును గారిని కన్నారు కదా. మహలేలు గారంట ఎరేదును కన్నారంటండి. ఎరేదును గారు కన్నప్పుడు మహలేలు గారి యొక్క వయసు 665 సంవత్సరములు, మామూలుగా 65 సంవత్సరములు. హెరేదును కన్న తర్వాత 830 సంవత్సరములు బ్రతికారంటండి. మొత్తము 895 సంవత్సరములు బ్రతికారంట. ఎవరు? మహలేలు గారు. మహలేలు గారు ఎవరిని కన్నారు? ఎరేదును గారిని కన్నారు. ఈ ఎరేదు గారంట 162 సంవత్సరముల వయసులో హానోకు గారిని కన్నారండి. హానోకు గారిని కన్నప్పుడు ఎరేదు గారి వయసు 162 సంవత్సరములు. తర్వాత హానోకు గారు పుట్టిన తర్వాత 800 సంవత్సరములు బ్రతికారంటండి. మొత్తము 962 సంవత్సరములు బ్రతికారు. ఎవరు? హానోకు గారు తండ్రి అయినటువంటి ఎరేదు గారు అన్నమాట. ఇప్పుడు హానోకు గారు మెతూషెలను కన్నారండి. మెతూషెల గారు కన్నప్పుడు హానోకు గారి వయసు 65 సంవత్సరములు అయితే ఆయన కన్నా తర్వాత 300 సంవత్సరములు బ్రతికారండి. మొత్తము హానోకు గారు 365 సంవత్సరాలు బ్రతికినట్లు మనము చూసుకోవచ్చు. కానీ హానోకు గారు మరణం ఉన్నారండి. హానోకు గారు మరణము చూడకుండానే ఉన్నటువంటి వ్యక్తి అని మనము ముందు భాగంలోనే నేర్చుకొని ఉన్నాము. కాబట్టి దేవుడు అతన్ని తీసుకొని పోయాడండి. ఎందుకు? దేవునితో నడుస్తూ ఉన్నాడు కాబట్టి హానోకు గారు నడుస్తూ నడుస్తూ దేవుడు అతన్ని తీసుకొని పోయినట్లు మనం బైబిల్ గ్రంథంలో నేర్చుకోవచ్చు అనమాట. కాబట్టి ఇలాగే హానోకు గారు 360 సంవత్సరములు దేవుడితో నడుస్తూ ఉన్నప్పుడు దేవుడు అతన్ని తీసుకొని పోయినట్లు మనము విని ఉన్నాము, నేర్చుకుని ఉన్నాము, బైబిల్లో తెలుసుకుని ఉన్నాము. అలాగే ఇప్పుడు హానోకు గారు ఎవరిని కన్నారు? మెతూషెల గారిని కన్నారు. మెతూషెల గారు లెమెకు అనేటటువంటి వ్యక్తిని కన్నప్పుడు 187 సంవత్సరాలు కన్నారంటండి. ఈ లెమెకు గారిని కన్నప్పుడు 187 అయితే తర్వాత 782 సంవత్సరాలు బ్రతికారంటండి. అప్పుడు మొత్తము 969 సంవత్సరములు. చూసారా, అందరికంటే ఎక్కువ వయసు, ఎక్కువ సంవత్సరములు బ్రతికినటువంటి వ్యక్తి ఈ మెతూషెల గారు అనమాట. మెతూషెల గారు ఎవరు? హానోకు గారి కుమారుడు. హానోకు గారి కుమారుడు 969 సంవత్సరములు బ్రతికినటువంటి వ్యక్తిగా మనము బైబిల్ గ్రంథం నుంచి నేర్చుకోవచ్చు అనమాట. అప్పుడు ఈ లెమెకు అనేటటువంటి వ్యక్తి నోవహు గారిని కన్నట్లు మనము చూసుకోవచ్చు అనమాట. లెమెకు గారు నోవహు గారిని కన్నప్పుడు 182 సంవత్సరములు అయితే తర్వాత బ్రతికినది 595 సంవత్సరములండి. చూసారా, లెమెకు గారు మొత్తం 777 సంవత్సరాలు బ్రతికారండి. తర్వాత నోవాహు గారు వచ్చారు. నోవాహు గారేమో 507 సంవత్సరాలప్పుడు ముగ్గురు కుమారులను కన్నారు. ఆయన పేర్లు షేము, హాము, యాపేతు. అందరికీ తెలిసిందే, అయినా నేర్చుకుందాము, తెలియని వారు తెలుసుకుంటారు, మనకి ఇంకా ఆత్మీయంగా బలపడటానికి ఉపయోగపడుతుంది అన్నమాట. కాబట్టి నోవాహు గారు వచ్చేసి 507 సంవత్సరములప్పుడు ముగ్గురు కుమారుల కంటే కన్నా తర్వాత 357 సంవత్సరములు బ్రతికినట్లు మనము చూసుకోవచ్చు. మొత్తము నోవాహు గారు 957 సంవత్సరములు బ్రతికినట్లు మనము చూసుకోవచ్చు అన్నమాట. అప్పుడు చనిపోయినారు. కాబట్టి ఈ 5వ అధ్యాయంలో మనం ఏమి నేర్చుకోవచ్చు అంటే షేతు గారు పుట్టినట్లు చూసుకోవచ్చు. యెహోవా తర్వాత ఎవరెవరు ఎన్ని సంవత్సరములు బ్రతికారని నేర్చుకుని ఉన్నామన్నమాట. హానోకు కుమారుడైనటువంటి మెతూషెల గారు 969 సంవత్సరములు, అందరికంటే ఎక్కువ వయసు, ఎక్కువ సంవత్సరములు బ్రతికినటువంటి వ్యక్తిగా మనము చూసుకున్నామన్నమాట. తర్వాత మెతూషెల గారి నుంచి లెమెకు గారు వచ్చారు. లెమెకు గారి నుంచి నోవహు గారు వచ్చారన్నమాట. నోవహు గారికి ముగ్గురు కుమారులు పుట్టినట్లు మనము విని ఉన్నాము. షేము గారు, హాము గారు, యాపేతు. ఇదండి ఈ రెండు అధ్యాయాల వివరణ. మళ్ళీ తర్వాత మనము వేరే అధ్యాయంలో గురించి తర్వాత మాట్లాడుకుందాము. ఈ విన్నటువంటి ఈ వాక్యంలో ఏమైనా తప్పులు ఉంటే దయతో తెలియచేయండి, నేను కూడా నేర్చుకుంటాను. విన్నటువంటి ప్రతి ఒక్కరికి నా నిండు హృదయపూర్వక నిండు వందన మరణాతలండి. ఆమేన్. మరణాత.